ఆంధ్రప్రదేశ్లో ఏం నడుస్తుంది అంటే ఏదో ఫాగ్ అనుకుంటా యాడ్ ఇస్తారు కదా డియోడ్రెంట్కి, ఏం నడుస్తుంది? ఫాగ్ నడుస్తుంది అంటే. అలా ఇప్పుడు ఏపీలో ఏం నడుస్తుందిరా అబ్బాయి అంటే సమ్మెలు నడుస్తున్నాయి, నిరసనలు నడుస్తూ ఉన్నాయి, బై బై వైసీపీ అంటూ నినాదాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇదేనా కాదా ఒకసారి మీరు చెక్ చేయండి. వైసీపీ అనేది ఆల్మోస్ట్ ఇక వెంటిలేటర్ మీదకి వెళ్తానికి రెడీ అవుతుందని చెప్పేసి అంటున్నారు. ఏ క్షణమైనా వెళ్ళొచ్చు. మరల మీరు వైసీపీ అంటే గవర్నమెంట్ అనుకునే వాళ్ళు గవర్నమెంట్ కాదు ఇక్కడ. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ ఉంది కదా. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నటువంటి అసమ్మతి సెగలు ఎట్లా ఉన్నారు అబ్బాయి అంటే, ఇదిగో ఈరోజు ఎవరు ప్రెస్ మీట్ పెట్టి jagan నిర్వాహకం, వైసీపీ నాయకుల నిర్వాహకం, వైసీపీలో ఉన్నటువంటి రెడ్ల ఆధిపత్యం ఇవన్నీ కూడా బయట పెడతారో ఏంటో అని చెప్పేసి ఎదురు చూడాల్సి వస్తుంది. కొంతమంది ఆ కోపంలోనో ఆ బాధలోనో ఇన్నాళ్ళు కక్కలేక మింగలేక ఉన్నదాన్ని కక్కేయటం ఏదో చేస్తున్నారు. మళ్ళీ ఇక వేరే పార్టీ ఏ పార్టీ వాళ్ళని దగ్గరకు చేర్చుకోపోయేసరికి బాబా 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 అంట మరల jagan భజన చేయటం మొదలెడుతున్నారు. ఏపీలో ఉన్నటువంటి ఉద్యోగులు, నిరుద్యోగులు వీళ్ళైతే బాబా బాబా అంటే వీళ్ళ బ్యాచ్ కాదుగా, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నటువంటి వాళ్ళు, కష్టపడ్డారు, చదువుకున్నారు, ఎగ్జామ్స్ రాశారు, పాస్ అయ్యారు. ఎగ్జామ్స్ లేనివి కనుక అయినట్టయితే వాళ్ళ దగ్గర క్వాలిఫికేషన్ చూసి జాబ్ ఇచ్చారు అనుకుందాం. ఆ తర్వాత వారికి ఏం చేయాలి? నెల నెల వేతనాలు అందించాలా? వారికి వస్తున్న శాలరీస్ తక్కువ కనుక అయినట్టయితే ఎలాగైతే పేద ప్రజలకి పథకాల రూపాయలు అందిస్తూ ఉన్నారో కొన్ని కొన్ని అవి వాళ్ళకి అందాలా? ఇవేమీ చేయకుండా మీరు ప్రభుత్వ ఉద్యోగి అంటే కనీస వేతనం అమలుపరచాలిగా. కనీస వేతనం అమలుపరచాలన్నటువంటి సెన్స్ లేకుండా వారి కనీస వేతనం రాకపోయినా మీరు ప్రభుత్వ ఉద్యోగి అని చెప్తూ ప్రభుత్వ పథకాలు అనర్హులను చేసి పక్కన పెడతా ఉంటే కాల్దా అండి? ఈరోజు అంగన్వాడీలండి వాళ్ళేమి నాకు తెలిసి బాగా చదువుకోవటం అంగన్వాడీలు అంటే డిగ్రీ చేసిన వాళ్ళు ఉండొచ్చు ఎక్కువగా, అంటే ఎక్కడన్నా అరుదుగా అంటే మేబీ మెగా డిఎస్లు ఇవేమి రాలేదు కాబట్టి బీఈడి చేసిన కూడా ఉండొచ్చు. ఇంకా ఎక్కువ మంది టెన్త్ ఇంటర్ పాప ఇటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు నిన్న రూల్స్తో సహా చెప్తున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డికి అసలు చట్టాలు తెలుసా? ఈయన హామీలు ఇచ్చేటప్పుడు అసలు రీ మొత్తం గ్రౌండ్ వర్క్ చేసుకుని హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చాక ఏం చెప్పాడు? ఈరోజు అసలు ఏం చేస్తున్నాడు అంటే అస్మా ప్రయోగిస్తారట, అత్యవసర సేవల్లోకి మాకు తీసుకెళ్లారట, అందరిని ఇంటికి పంపిస్తారట. లేదు పంపించమని చూద్దాం, ఎంతమందిని పంపిస్తారు? ఇంకా ఎలా అంటే దేనికైనా రెడీ అన్నట్టు అయిపోయారు వాళ్ళు. అదేమంటే బొత్స సత్యనారాయణ మిగతా వాళ్ళు ఏమంటారు మంత్రులు, jagan reddy మనకి మీడియా ముందు రాడు కదా, ఆయన ఏదో చెప్పాలని చెప్తాడు, బయటకు రిలీజ్ చేస్తాడు, ఎంత మీడియా ముందుకు రాడు ఆయన. బట్ మిగతా వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటారు, ప్రభుత్వంలో అంటే ప్రభుత్వ ఖజానాలో అంత అనుకున్న మొత్తంలో డబ్బు లేదు కాబట్టి అందరికీ న్యాయం చేయాలి అంటే అర్థం చేసుకోవాలి మీరు, ఇప్పుడు ఇప్పుడు వేతనం పెంచడం కుదరదు అని. మరి అలాంటప్పుడు వాళ్ళు అడుగుతున్నది ఏంటి? ప్రభుత్వ పథకాలు ఉన్నాయి కదా, మరి వాటి మాకు ఇవ్వండి అని అంటున్నారు. దాని క్లారిటీ ఇవ్వటం.
తర్వాత వీళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు వచ్చేసి ఏమంటారు, మేము తొంభై ఎనిమిది శాతం హామీలు అమలుపరిచామంటారు. వాళ్ళు గతంలో చెప్పినటువంటి mega D S C, job calendar, Polavaram అన్ని ఇన్కంప్లీట్ కనిపిస్తున్నట్టు. దాని అర్థం ఏంటి? మన గంటా శ్రీనివాసరావు ఎవరో చెప్పారబ్బా, ఎన్ని వందలు వీళ్ళు ఫెయిల్ అయ్యారు, ఎన్ని వందల హామీలు ఫెయిల్ అయ్యారు అండ్ వీళ్ళు చేసింది ఏంటి అని చెప్పేసి లెక్కలతో సహా చెప్పాడు ఆయన అయితే. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ రాష్ట్రంలో ఈ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళే బాబోయ్ jagan, బాబోయ్ వైసీపీ అంటూ బయటకు వస్తున్నారు. మన కాపు రామచంద్రారెడ్డి ఆయన jagan ప్యాలెస్ తిరిగి దండం పెట్టి ఇది గెలిచే పార్టీ కాదు, ఓడిపోయేది, ఎవడెవడిచ్చిన సర్వేలు చూసి మమ్మల్ని ఇది చేస్తున్నారు వీళ్ళు, మేమేంటో చూపిస్తామని చెప్పేసి వచ్చిన ఆయన ఉన్నాడు కదా. ఇలా ఒక్కొక్కళ్ళు వాళ్ళు చెప్తున్న విషయాలు గమనిస్తూ ఉంటే, నేను నిన్న సింగనామల ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆమె పద్మావతి, జొన్నగడ్డ పద్మావతి, ఆమె సైతం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఇప్పుడు సింగనమల పవర్ ఏంటో చూపించాలంటుంది ఆమె. అంటే ఎవరికి చూపించాలి? ఓపెన్గానే అంటుంది ఆమె డైరెక్ట్. ఏ వైసీపీలో అయితే నేను ఎమ్మెల్యేగా ఉన్నానో, ఏ అధినేత దగ్గరికి అయితే నేను పదే పదే వెళ్ళి అడుగుతున్నాను నీళ్ళ గురించి, లేదంటే పక్కన వాడు పెద్దిరెడ్డి దగ్గరికి వెళ్తున్నాను, ఎలా ఇన్నిసార్లు అసలు ఎందుకు వెళ్ళాలి మనం? అందుకే మన పవర్ ఏంటో చూపిద్దాం. That means ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేస్తుందా, వైసీపీలో టికెట్ రాపోయినా నిలబడ్డ అభ్యర్థిని గెలిపించమని చెప్పింది అంటే అలా చెప్పలేదు ఆమె, ఓపెన్గానే అందా ఆమె. ఇప్పుడు మాకు సర్వేలు అనుకూలంగా లేవు, మమ్మల్ని పక్కన ఉండమన్నారు, వేరే అభ్యర్థి నిల్చోబెడితే అతను గెలుపుకి మేము సహాయపడాలన్నారు. ఇక్కడ మాకు అనుకూలంగా లేదంటే ఇంక అతన్ని మాత్రం ఎట్ట గెలిపిస్తారు అని చెప్పేసి ఆమె ఓపెన్గా అన్నది, కరెక్టే. సో ఈ లాజిక్ వైసీపీలో ఉన్న వాళ్ళు మర్చిపోతున్నారు. ఇక ఇటువంటి మూమెంట్లోనే ఉద్యోగులు ఆల్రెడీ అంగన్వాడీలు వాళ్ళ యొక్క డిమాండ్స్ మెయిన్ ఒకటే, అయితే మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు అన్నారు కాబట్టి మీరు మాకు కనీస వేతనం ఇవ్వండి, ప్రభుత్వం సైడ్ నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు ఏవైతే అందాల్సి ఉంటే అన్ని మాకు అందించండి. ఇవన్నీ కాదయ్యా అనుకుంటే తెలంగాణలో ఎంతైతే వేతనాన్ని ఇస్తున్నారో అంత వేతనాన్ని మాకు ఇచ్చి ఇన్ టైంలో ఇవ్వండి, అండ్ మాకు ఏవైతే అంగన్వాడీ సెంటర్ నడిపేటప్పుడు కొన్ని మీరు డబ్బులు ఇచ్చి ఇవ్వక ఇబ్బంది పెడతారో అలా ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో బేసిక్స్ వాళ్ళు అడుగుతున్నది వీళ్ళు మున్సిపల్ కార్మికులు సేమ్ డిమాండ్స్ అయినా వాళ్ళు అడుగుతున్నది అదే, మాకు కనీస వేతన చట్టం అమలుపరచండి, సో సమాన పనికి సమాన వేతనం కల్పించండి, వాళ్ళు అడుగుతున్న మెయిన్ డిమాండే. తర్వాత ఈ సమగ్ర శిక్ష అభియాన్ వీళ్ళు కూడా అడుగుతుంది కూడా అదేనా. తర్వాత వచ్చేసి కస్తూర్బా గాంధీ వాళ్ళు అడుగుతుంది అదేనా. ఇప్పుడు కొత్తగా వచ్చేసి one nought eight one nought four, ఈ one nought eight one nought four వచ్చేటప్పటికి ప్రభుత్వం సైడ్ నుంచి నడుపు నడుపుతూ ఉన్నా దానికంటే ఒక ఏజెన్సీ అనేది ఉంటుంది. మనకున్న సమాచారం మేరకు విజయసాయి రెడ్డి బంధువుది ఆ ఏజెన్సీ అంటా ఉన్నారు. ఈవెన్ వాళ్ళకి తీసుకున్నప్పుడు కూడా ఎక్కువ శాలరీస్ ఇచ్చి తీసుకున్నారని చెప్పేసి అంటున్నారు.
బట్ ఇప్పుడు వాళ్ళు సైతం సమ్మె అంటూ ఉన్నారు. రేపు ఇరవై రెండో తారీఖు ఇరవై ఒకటో తారీఖు డేట్ పెట్టారు వాళ్ళు. ఈలోపు మా డిమాండ్లు పరిష్కరించకపోతే మేము సమ్మె బాట పడతామంటున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఇప్పుడే గుర్తున్నాడంటే నీ వన్ నాట్ ఎయిట్ వల్ల. అఫ్కోర్స్ ఆ వన్ నాట్ ఎయిట్ క్రెడిట్ వచ్చేసి పాపం సత్యం రామలింగరాజు పక్కకు పోయింది. ఆయన అధికారంలో ఎవరుంటే వాళ్ళే క్రెడిట్ తీసుకుంటా ఉన్నా ఉంటా ఉన్నారు. సో ఇప్పుడు one nought eight one nought four సర్వీసులకు సంబంధించి వాళ్ళు ఏమడుగుతున్నారు డిమాండ్స్? సేమ్ వాళ్ళు అంతే, కనీస వేతనం అన్న ఇమ్మంటున్నారు, అండ్ ఈఎంటీ సర్వీసులు ఏమన్నాయి అందులో వెయిటేజ్ కల్పించాలని అంటున్నారు. ఇన్ టైంకి జీతాలు వాళ్ళు అడుగుతుంది మెయిన్ ఇదే స్వామి. ఏపీలో ఇప్పుడే వచ్చింది అది యూటీఎఫ్, యూనియన్ టీచర్ ఫెడరేషన్ సమ్మె టీచర్లు వాళ్ళు కూడా ముప్పై ఆరు గంటల సమ్మె సమ్మెదో అంటున్నారు. ఎందుకు ఏంటంటే ఫస్ట్ తారీఖు జీతాలు పడాలట. ప్రభుత్వ ఉద్యోగం అంటే ఫస్ట్ తారీఖు జీతాలు పడేది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగం లేదు, ప్రైవేట్ ఉద్యోగం లేదు, ఫస్ట్ తారీఖు జీతాలు పడితే అదృష్టం ఉన్నట్టుగా అయిపోతుంది అందరిదైతే. సో ఇప్పుడు టీచర్లు కూడా ఏమంటున్నారు, మాకు ఫస్ట్ తారీఖు జీతాలు పడలేదు, లేదంటే మేమేంటి చూపిస్తాం స్ట్రైక్ అంటున్నారు వాళ్ళు. సో ఇప్పుడు ఈ one nought eight one nought four వాళ్ళు కానీ రిమైనింగ్ వాళ్ళు కూడా మొత్తం మొత్తుకుంటుంది ఏంటి, బాబోయ్ జీతాలు ఇస్తున్నవే తక్కువ, అవి కూడా ఇన్ టైంలో ఇవ్వటం లేదు. ఇక రిమైనింగ్ వాళ్ళు వచ్చేసి ఏంటి, పెంచండి మాకు జీతాలని. ఎవరైతే జగనన్న ఆయుధం అంటుకుంటూ ఉన్నాడో, జగనన్న అస్త్రం అనుకుంటూ ఉన్నాడో, జగనన్న మానస పుత్రిక పుత్రులు అనుకుంటున్నారో ఎవరు వాలంటీర్లు, వాళ్ళు సైతం మాకు మొన్న ఏడు వందల యాభై ఐదు పెంచి ఓ పని ఏదో అప్పచెప్పారు మాకు, ఏంటి ఇది మేము ఎట్ట కనిపిస్తున్నాం, ఇది కాదు మాకు వేతనం పెంచాలని వాళ్ళు. సో జగనన్న బాణం అన్నటువంటి షర్మిల కాంగ్రెస్ సైడ్ వెళ్ళిపోయి ఆమె రివర్స్ ఇప్పుడు వీళ్ళకి వైసీపీకి డ్యామేజ్ చేయబోతా ఉంది. ఆల్రెడీ ఇప్పుడు ఈయన అనుకున్నటువంటి వాలంటీర్లు వాళ్ళు సైతం బాబోయ్ మాకు వేతనం పెంచాల్సిందని అంటారు. ఎవరినైతే ఈయన ఆ రోజు నమ్మించి ఎన్నికల్లో గెలిచేలా చేసుకున్నాడు, ఇప్పుడు వాళ్ళంతా కూడా రివర్స్ అవుతా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఇక వైసీపీ అంటే నిలబడిద్దా? వైసీపీకి సంబంధించి ఓట్లు వేసే ధైర్యం మేము చేస్తున్నారని ముందుకు వస్తారా? అండ్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక అంతా ఏకమైతే అసలు ఈ ప్రభుత్వం ఉండిద్దా? అండ్ ఈ వైసీపీ పార్టీ మనుగడ సాగించిద్దా? కింద కామెంట్ రూపంలో మీరే తెలియచేయండి. బట్ అవునన్నా కాదన్నా ఒక్కటి మాత్రం చెప్తా, జగన్మోహన్ రెడ్డి అండ్ ఆయన చుట్టూతున్నట్టు అతి కొద్ది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే లాభపడ్డారు, వాళ్ళు మాత్రమే బాగుపడ్డారు. మిగతా వాళ్ళంతా కూడా ఆయా నియోజకవర్గాలలో ఇంక్లూడింగ్ రెడ్డి సామాజిక వర్గం కొంతమంది వాళ్ళ సొంత డబ్బులతో నిధులు ఖర్చు పెట్టినా రావాల్సినవి రాక, నియోజకవర్గాన్ని చేయాల్సినంత వేళ డెవలప్ చేయక వాళ్ళు కూడా బాధలు పడుతూనే ఉన్నారు. వేరే పార్టీల్లో ప్లేస్ లేక సైలెంట్గా ఉంటూ ఉన్నారు. మరి కొంతమంది ఏమో సరే ఎన్నిక రాని చూద్దాం అన్నట్టుగా సైల్ వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. సో I'm sure ఇవి ఎన్నిక ఇప్పుడు వచ్చిన తర్వాత వచ్చిన వైసీపీ అయితే ఈసారి ఘోరంగా ఓడిపోబోతుంది, అందులో నో డౌట్.